బృందావనమది అందరిది, గోవిందుడు అందరి వాడేలే అనే పాట బాణీలో తిరుమల మందిర సుందర నామ అని గానం చేస్తున్నవారు నూతన పరిచయం టి వెంకట రామానాయుడు గారు, కేశవనేనిపల్లి. సమర్పణ కె శ్రీనివాస యాదవ్ గారు, కేశవనేనిపల్లి, నెల్లూరు. మీకోసం ఈ పాట.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట రమణ.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
దయగను వెంకట రమణ.
దయగను వెంకట ఓ రమణ.
పావన చరణ కరుణాభరణ.
పావన చరణ కరుణాభరణ.
మా కుసుమాంజలి కైకొనుమా.
మా కుసుమాంజలి దయగనుమా.
మా కుసుమాంజలి కైకొనుమా.
మా కుసుమాంజలి దయగనుమా.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
దయగను వెంకట ఓ రమణ.
దయగను వెంకట ఓ రమణ.
దిన దిన మంగళ త్రిభువన సుందర దీన జనావన దయగను.
దిన దిన మంగళ త్రిభువన సుందర దీన జనావన దయగనుమా.
దీన జనావన దయగను.
దీన జనావన దయగనుమా.
పతిత పావన పాప విమోచన.
పతిత పావన పాప విమోచన.
ఆదరించు జయ శ్రీరమణ.
ఆదరించు జయ శ్రీరమణ.
ఆదరించు జయ శ్రీరమణ.
ఆదరించు జయ శ్రీరమణ.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
దయగను వెంకట ఓ రమణ.
దయగను వెంకట ఓ రమణ.
కోటి మెట్లుపై కొలువులు తీరి కోర్కెల నొసగిన ఓ రమణ.
కోటి మెట్లపై కొలువులు తీరిన కోర్కెలు నొసగిన ఓ రమణ.
కోర్కెలు తీర్చిన ఓ రమణ.
కోర్కెలు తీర్చిన ఓ రమణ.
గోవిందాయని గోముతో పిలచితే,
గోవిందాయని గోముతో పిలచితే,
భక్తుల బ్రోచిన భవహరణ,
భక్తుల బ్రోచిన భవహరణ,
భక్తుల బ్రోచిన భవహరణ,
భక్తుల బ్రోచిన భవహరణ.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
కోటి ప్రజలు నిన్ను కోరి భజింతురు,
కోటి ప్రజలు నిన్ను కోరి భజింతురు.
పూరమి మీరగ వేడుకతో,
పూరమి మీరమి వేడుకతో.
ఆదమరచి నీ పాదము నమ్మిన,
ఆదమరచి నీ పాదము నమ్మిన.
అభయమ సంగిన భవచరణ,
అభయము సంగిన భవచరణ,
అభయమ సంగిన భవచరణ,
అభయము సంగిన భవచరణ.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
దయగను వెంకట ఓ రమణ,
దయగను వెంకట ఓ రమణ.
వకుళాదేవికి వరతనయుడవై,
వకుళాదేవికి వరతనయుడవై,
పద్మావతి ప్రియనాథుడవై,
పద్మావతి ప్రియనాథుడవై,
పద్మావతి ప్రియనాథుడవై,
పద్మావతి ప్రియనాథుడవై.
ఆకాశరాజుకు వల్లుడవైతివి,
ఆకాశరాజుకు అల్లుడవైతివి.
ఏడు కొండలపై వెలసితివి,
ఏడు కొండలపై వెలసితివి,
ఏడు కొండలపై వెలసితివి,
ఏడు కొండలపై వెలసితివి.
తిరుమల మందిర సుందర నామం దయగను వెంకట ఓ రమణ.
తిరుమల మందిర సుందర నామ దయగను వెంకట ఓ రమణ.
దయగను వెంకట ఓ రమణ,
దయగను వెంకట ఓ రమణ.
జయ జయ లక్ష్మణ మోహన రంగ. జై.
ప్రియమైన ఆత్మ బంధువులారా, మా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. నమస్తే.